ఒక రాక్షసుని పోరాటం చేస్తున్నాం మీద. ఈరోజు ఈ రాక్షసుడు ఎట్లుంటాడంటే కొట్టడు, తిట్టడు, కేసులు పెడతాడు, సమస్యలు పెడతాడు, పింఛన్లు పీకుతాడు, ఆన్లైన్లు పీకుతాడు. ఈ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ కంట్రోల్లో పెట్టుకోవాలని ఆలోచన చేస్తారు. ఈరోజు ప్రజలంతా కలిసి ఈరోజు చాలా గ్రామాల్లో చూస్తున్నాం, ప్రతి సామాన్యులు ముందుకు వస్తున్నారు. మేము సైతం మీతో పాటు నడుస్తాం, తెలుగుదేశం జెండాని భుజాన్ని వేసుకొని నడుస్తామని చెప్పి అంత సామాన్యులు బయటకు వస్తున్నారంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా. ఈ గవర్నమెంట్ నుంచి కానీ ఈ నియోజకవర్గంలో లీడర్ల నుంచి కానీ ఎంత విసిగిపోయి ఉన్నారు పరిస్థితి అనేది. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాడు ఇబ్బంది పడినాడంటే దాని గురించి ఎక్కువ ఆలోచన చేసే పనిలా, అది సామాన్యుడు కూడా ఇబ్బంది పడిపోయే పరిస్థితి ఈ నియోజకవర్గంలో తలెత్తుతాందనే విషయాన్ని కూడా మనమందరం ఒక్కసారి గుర్తు చేసుకోవాలా. కాబట్టి దయచేసి గతంలో మన గ్రామం దిగిజల్లపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోటగా నిలబడిన గ్రామం. ఇటువంటి గ్రామము మా కుటుంబానికి కూడా చాలా అవినాభావ సంబంధం కలిగిన గ్రామం కూడా బీచర్లోపల్లి గ్రామం అని చెప్పి నేను ఇంకొకసారి తెలియజేసుకుంటున్నా. గతంలో పరిటాల రవీంద్ర గారు ఉన్నప్పుడు ఆయన వెంట నడుస్తూ ఆయనకు కూడా చాలా బలాన్ని చేకూర్చిన గ్రామం ఇది. ఖచ్చితంగా ఆ గ్రామాన్ని అదే ఏ రకంగా అయితే మీరు ఆ బలాన్ని పరిటాల రవీంద్ర గారికి అందించారో, ఆ పరిటాల రవీంద్ర రాజకీయ జీవితానికి అందించారో, అదే రకంగా నాకు కూడా అంతే తోడుగా మీరు ఉండాలి. రేపు పొద్దున ఈ గ్రామం గురించి కానీ ఈ నియోజకవర్గం గురించి కానీ నేను చేయబోయే ప్రతి పోరాటంలో మీరంతా భాగస్వాములు కావాలని చెప్పని మిమ్మల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. మరి దాంతో పాటు ఈ రోజు రాష్ట్రంలో మన రాష్ట్రం గురించి మనం ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఇందాక మనం అనుకున్నట్లుగా తెలుగుదేశం పార్టీ అనేది ఈ రాష్ట్రంలో గెలవడం కూడా ఒకే ఒకటి chandrababu naidu గారికో నారా లోకేష్ గారికో పరిటాల శ్రీరామ్కు ఉపయోగం అని మాట్లాడుకో ఆలోచన చేయొద్దండి. ఈ రోజు ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి పౌరుడికి ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఇక్కడ అక్కడ సీట్లో కూర్చోవడం, సీఎం సీట్లు కుర్చీలో కూర్చోవడం అనేది కూడా అంతే ముఖ్యమైన విషయాన్ని ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఈ రోజు జరుగుతున్న అన్యాయాలు ఏవైతే ఉన్నాయో, అక్రమాలు ఏవైతే ఉన్నాయో, లేకుంటే సంక్షేమం పేరుతో జరుగుతున్న దోపిడీ ఏదైతే ఉందో ఆ దోపిడీని ఆపాలంటే ఖచ్చితంగా chandrababu naidu గారు సీఎం కుర్చీలో కూర్చొని తీరాలి అనే విషయాన్ని కూడా మనం అందరం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. దాంతో పాటు మనం మొన్నటి మొన్న మనమంతా చూసాం, గతంలో మన గ్రామానికి కూడా నేను రావడం జరిగింది. నారా లోకేష్ గారు మన గ్రామంలో మన ప్రాంతంలో పాదయాత్ర చేయబోతున్నారు, మీరంతా కలిసి రావాలని చెప్పని మీ అందరి కూడా దగ్గరికి వచ్చి నేను అడగడం జరిగింది. ఆ రోజు మీ అందరి సహకారంతో ఒక బ్రహ్మాండమైన పాదయాత్రని కూడా మనము మన నియోజకవర్గం నుంచి సాగించడం జరిగింది. ఈ రోజు నారా లోకేష్ గారి విషయాలు కూడా మనం చూసినట్లయితే ఈ రోజు రాష్ట్రంలో ప్రతి చోట ప్రతి ఊరు తిరిగి ప్రతి సామాన్యుణ్ణి అతి చిన్న కార్యకర్తను కూడా కలిసి ఏదైనా సరే నీ వెంట నేనున్నానని గుండెల్లో ఒక ధైర్యాన్ని నింపుతూ ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి నారా లోకేష్ గారు అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలా. ఇటువంటి బ్రహ్మాండమైన యువ నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీ మనకు అందించబోతోంది. కాబట్టి మన గ్రామాలు రేపు పొద్దున అభివృద్ధి చెందాలన్నా, మన గ్రామాలు ముందుకు నడవాలన్నా మనకు తెలుగుదేశం పార్టీ రావాలనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని మీలో ప్రతి ఒక్కరికి పేరు పేరున మరీ మరీ నేను గుర్తు చేస్తున్నాను. మరి దీంతో పాటు తెలుగుదేశం పార్టీ రావాలంటే మనం కేవలం మనం ర్యాలీలు చేస్తేనో లేదంటే కండువాలు వేసుకొని తిరుగుతున్నా, జెండా పట్టుకొని తిరుగుతున్నా మాత్రమే కాదు, దానితో పాటు ఓటేయాలి, ఓటేసే పరిస్థితికి వెళ్ళాలి, ఓటు పిలుచుకురావాలి, ఎందుకంటే ముఖ్యంగా ఓటు ఎక్కించుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మనము మన ఓట్లు ఎక్కడైతే ఉన్నాయో, ఇంకా పిల్లలు ఓట్లు ఎక్కించాల్సిన వారు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మనం ఓటు ఎక్కించుకోవాల్సిందిగా వాళ్ళందరినీ కోరుకోవాల్సిన అవసరం ఉంది. చాలా మంది ఇతర ప్రాంతాల్లో ఉన్నారు, అనంతపూర్లో కానీ అట్లా ఇట్లా బతుకు తెరువు కోసం మనము అక్కడ ఉన్న పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరినీ కూడా వచ్చి ఓటేయాల్సిందిగా కూడా మీరందరూ కూడా అడగాల్సిన చెప్పాల్సిన అవసరం ఉంది. మరి దాంతో పాటు భవిష్యత్తు గ్యారంటీ అంటూ మనకు ఇచ్చిన ఆరు పథకాలు, సూపర్ సిక్స్ ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నింటినీ కూడా ప్రతి ఇంటికి చేరేటట్టుగా, ప్రతి వ్యక్తికి అర్థమయ్యేటట్టుగా, అంటే ఏ పరిస్థితికి వెళ్ళాలంటే మనల్ని నిద్రలో లేపితే మనం చెప్తాం పథకాలు, మనం కాదు ప్రజలు చెప్పాలి పథకాలు. మధ్యలో నిద్రలో లేపి ఏం పా ఏం పథకం చెప్పు, మహాలక్ష్మి పథకం ఏం చెప్పంటే పది వందల రూపాయలు chandrababu naidu గారు ప్రతి ఆడబిడ్డకి ఇస్తాడనే విషయాన్ని ప్రతి ఒక్కరు చెప్పే అంత ఇదిగా మనం తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది ప్రజల గుండెల్లోకి. ఎందుకంటే ఈరోజు తీసుకొచ్చిన పథకాలు కేవలం ఏదో మెప్పు పొందడానికి కాదు, ఇది ఏదో రకంగా ప్రజలకు ఏ రకంగా చేసుకుంటే ఉపయోగపడుతుందనే ఆలోచనతోనే ఈరోజు chandrababu naidu గారు ఈ బ్రహ్మాండమైన పథకాలను కూడా బయటకు వదలడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది ఈరోజు ముఖ్యంగా మహిళలకు, అక్కలందరికీ కూడా ఒక మంచి పథకాల్ని, మూడు పథకాల్ని తీసుకురావడం జరిగింది. దాంట్లో ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం తల్లి జిల్లాలో ఎక్కడికి తిరగాలన్నా, మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఆర్టీసీ బస్సుల్లో కేవలం ఆధార్ కార్డు చూపించి మనం బస్సు ప్రయాణం చేయగలిగిన పరిస్థితిని ఈరోజు chandrababu naidu గారు రేపొద్దున వచ్చే గవర్నమెంట్ లో మొదలు పెట్టబోతున్నారనే విషయాన్ని దయచేసి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. దాంతో పాటు ఈరోజు గ్యాస్ సిలిండర్లు, దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ప్రతి రేషన్ కార్డుకి ఇవ్వాలనే ఆలోచన chandrababu naidu గారు చేయడం జరిగింది. ఇంకొకటి తల్లికి వందనం పేరుతో తల్లికి వందనం పేరుతో ఈరోజు మనకు అమ్మఒడి ఇస్తున్నారు. అంతేనమ్మా, అమ్మఒడి ఇస్తున్నారు కదా తల్లి? ఎంతమందికి ఇస్తున్నారమ్మా? ఎంతమందికి ఇస్తున్నారా? ఒకరికే, ఒకరికి ఇస్తున్నారు అంతే. కానీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు అందించి పై చదువులకు కూడా ఉపయోగపడేటట్టుగా వాళ్ళు సాయం చేయాలనే ఆలోచనతో ఈరోజు chandrababu naidu గారు తల్లికి వందనం అనే పేరుతో ఈ పథకాన్ని మళ్ళీ తీసుకొని రావడం జరిగింది. ఇంకా దాంతో పాటు ఈరోజు మనకు ఆడబిడ్డ నిధి అంటూ మనకు ప్రతి పద్దెనిమిది ఏళ్ళ నిండిన ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ఉంటారో ఎంతమంది అన్నా ఉన్న ఒక కుటుంబంలో ప్రతి ఒక్కరికి పదహైదు వందల రూపాయలు. ఈరోజు పెరుగుతున్న ధరలు చూస్తున్నాం, పెరుగుతున్న ధరల పరిస్థితి, బయటకు ఎక్కడికైనా అడుగు పెట్టాలంటే అయ్యో ఖర్చులు అయిపోతాయేమని భయపడే పరిస్థితి ఈరోజు ప్రతి సామాన్య కుటుంబంలో కూడా ఈరోజు ఆలోచన చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో పదహైదు వందల రూపాయలు మనకు ఎవరికైనా మహిళల చేతుల్లోకి వస్తే, ఎందుకంటే అంతో ఇంతో ఇంటిని నడిపే వాళ్ళు మీరే, మొగలు మేము ఏడ తిరిగినా ఎన్ని పనులు లేకపోయినా ఇంట్లో సంసారం సరిగ్గా కరెక్ట్ గా ముందుకు నడవాలి అంటే అది మహిళల చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మహిళలకు ఆ రకంగా ఆర్థికమైన ఆర్థిక సపోర్ట్ ఉండాలనే ఆలోచనతోనే ఈరోజు chandrababu naidu గారు అది తీసుకురావడం జరిగింది. దాంతోపాటు చదువుకునే పిల్లలు ఉంటారు, ఆ పిల్లలందరికీ కూడా ఉపయోగపడాలనే దాని మీదనే ఈ పదహైదు వందల రూపాయలు ఇంట్లో తల్లిదండ్రులు భారం కాకుండా ఉండాలనే ఆలోచనతోనే ఈ పదహైదు వందల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు నిన్నప్పటి నుంచి అని చెప్పి ఆయన తీసుకురావడం జరిగింది. దాంతో పాటు నిరుద్యోగ యువత, ఈరోజు చాలా మంది యువత మనకి ఇక్కడ కనపడుతున్నారు. మన గ్రామంలో, మన మండలంలోనే చూసినట్లయితే చాలా మంది యువత, నిరుద్యోగ యువత చాలా వరకు కనపడుతుంది. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ ఉపయోగపడాలి, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేంత వరకు గవర్నమెంట్ వాళ్ళకు సహకరించాలని గత ప్రభుత్వంలోనే ఈరోజు నిరుద్యోగ భృతి అనే పేరుతో రెండు వేల రూపాయలు ప్రతి నిరుద్యోగ మా స్టూడెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అదే పేరుతోనే యువగళం పేరుతో ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగాలు తెస్తూ ఆ ఉద్యోగాలు వచ్చేంత వరకు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో తల్లిదండ్రులు భారం కాకోకుండా మూడు వేల రూపాయలు ఇచ్చేటట్టుగా ఒక బ్రహ్మాండమైన పథకాన్ని ఈరోజు chandrababu naidu గారు శ్రీకారం చుట్టారనే విషయాన్ని మనం అంతా గుర్తుపెట్టుకోవాలా. దాంతో పాటు ముఖ్యంగా మన ప్రాంతంలో మన ప్రాంతాలలో రైతాంగం ఎక్కువ, రైతాంగం మీద ఆధారపడి బతుకుతున్న కుటుంబాలు చాలా ఉన్నాయి. అటువంటి కుటుంబాలన్నింటినీ కూడా సపోర్ట్ చేసేటట్టుగా, వాళ్ళందరినీ కాపాడుకునేటట్టుగా ప్రతి పాస్బుక్ ఇరవై వేల రూపాయలు ఇచ్చేటట్టుగా పంట పెట్టుకోవడానికి అది కూడా ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది chandrababu naidu గారు. ఎందుకంటే దీంతో పాటు ఇంకా ముఖ్యమైన సమస్య ఏంటంటే ఎక్కడైనా సరే డబ్బులుంటే బతకొచ్చు, గాలుంటే బతకొచ్చు, ఇల్లుంటే బతకొచ్చు, కారుంటే బతకొచ్చు, తిండుంటే బతకొచ్చు, కానీ నీళ్లు లేకుంటే బతకలేము. అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఇంటికి ఒక కుళాయి వచ్చేటట్టుగా ఒక స్కీమ్ ని కూడా తీసుకురాబోతున్నారు chandrababu naidu గారు అనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. ఈ రోజుకి ఇంత ఇటువంటి ప్రాంత పరిస్థితుల్లో ఉన్న చుట్టుపక్కల మనకి ఎన్ని రిజర్వాయర్లు ఉన్నా ఈవెన్ మనకి ఈ రోజు కూడా చాలా గ్రామాల్లో తాగునీటికి ఇబ్బంది పడుతున్నామనే పరిస్థితిని ఒక్కసారి మనం అందరం గుర్తించుకోవాలా. అటువంటి పరిస్థితులున్న గ్రామాలన్నిటికీ ప్రతి గ్రామానికి ప్రతి ఇంటి ముందా కుళాయి ఉండాలనే ఆలోచన chandrababu naidu గారు చేస్తున్నారనే విషయాన్ని కూడా మరొకసారి మీరు అందరూ ఆలోచన చేయాలి. మరి ఇదే రకంగా దాంతో పాటు బీసీ రక్షణ చట్టం ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎంతో మంది బీసీలను విపరీతంగా ఇబ్బందులు పెడుతూ కేసులు పెడుతూ తెలుగుదేశం పార్టీకి గుండెకాయల్లా నిలబడిన బీసీలను కూడా ఏదో రకంగా తగ్గించాలనే ఆలోచన వైఎస్ఆర్ పార్టీ చేస్తే బీసీల్ని కాపాడుకోవాలనే ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు బీసీ రక్షణ చట్టం అంటూ ఒక చట్టాన్ని తీసుకురావాలని ఒక గొప్ప ఆలోచన చేసిన వ్యక్తి ఇది ఇక్కడ chandrababu naidu గారి గారి గొప్పతనం. ఈ గొప్పతనం నారా లోకేష్ గారిది. ఆయన ముఖ్యంగా ఆలోచన చేస్తూ తీసుకొచ్చిన కార్యక్రమమే బీసీ రక్షణ చట్టం అనే విషయాన్ని ఒక్కసారి మనమంతా గుర్తు చేసుకోవాలా. ప్రతి ఒక్కరిని ఈరోజు పేదవాడిని ధనకి ధనికుడిగా మార్చడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకొని ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్ గా నిలబెట్టాలనే ఒక గొప్ప ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ మీ మధ్యలోకి వస్తుంది. దయచేసి మీరందరూ ఆదరించాలా, మీరందరూ ముందుకు నడిపించాలా. ఏదైనా సరే మీరంతా ఒక ధైర్యం ఇచ్చి తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించినట్లయితే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరేయడం అనేది పెద్ద సమస్య ఏం కాదు అనే విషయాన్ని ఒక్కసారి మీరందరూ గుర్తు చేసుకోవాలి. ఖచ్చితంగా రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఖచ్చితంగా నియోజకవర్గంలో ఎగిరేది తెలుగుదేశం జెండానే. ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ ఈ గ్రామానికి వచ్చి ఈ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరుస్తానని చెప్పి కూడా మీకు అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి మీరందరూ ఏదైతే ఈరోజు ఏ ఉత్సాహంతో ఉన్నామో ఇదే ఉత్సాహాన్ని మరొక రెండు నెలలు మనం కంటిన్యూ చేసుకుందాం. మనకు మన ఫిబ్రవరి మార్చి లోపు మనకి ఎలక్షన్లు వచ్చేస్తాయి. అంగన్వాడీ
పెట్టాడు
నా ఈరోజు అన్నా చెప్దాం చెప్దాం ఆ రకంగా నేను చెప్తాను, మర్చిపోతుంది మీరు మధ్యలో ఇక్కడికి. ఖచ్చితంగా చంద్ర ఖచ్చితంగా రెండు నెలలు ఇదే ఉత్సాహాన్ని మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఈ ఉత్సాహాన్ని రెండు నెలలు మాత్రమే కాదు, రెండు నెలల తర్వాత కూడా మనం ఉత్సాహాన్ని ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు గవర్నమెంట్ వస్తుంది. ఈ రోజు ఎంత కసి కసిగా ఉన్నామో ఆ రోజు అంతే కసి కసిగా పనులు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు పోరాటం వాళ్ళతో ఉంది, రేపు పొద్దున ఆలోచన చేసుకుంటూ మన వాళ్ళందరికీ కూడా పనులు జరుగుతూ ముందుకెళ్ళి ఎవరికి సమస్య లేకుండా ముందుకెళ్లే పరిస్థితి ఆ బాధ్యతలు కూడా మనం అందరూ తీసుకోవాలా. కాబట్టి రాబోయే కాలం అంతా కూడా ఉత్సాహంగా ఈరోజు మనం ఆ పార్టీలను చూస్తుంటాం, వేరే వేరే పార్టీలని గవర్నమెంట్ వచ్చిన ఉత్సాహం వెళ్ళిపోతుంది. కానీ ఆ ఉత్సాహాన్ని తగ్గకోకుండా మనం కూడా కంటిన్యూ చేయాలి. రేపు పొద్దున మన గవర్నమెంట్ రాబోతాంది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే డౌట్ ఉంటే నేను చెప్పలేను. రేపు పొద్దున తెలుగుదేశం ఖచ్చితంగా రాబోతాంది, రాష్ట్రంలో కూర్చోబోతుంది chandrababu naidu గారు సీఎం కుర్చీలో అనే విషయాన్ని కరాఖండిగా నేను మీకు చెప్తున్నా. కాబట్టి ఇదే ఉత్సాహాన్ని రెండు నెలలు, ఆ తర్వాత ఐదేళ్లు కూడా మనం ఖచ్చితంగా కంటిన్యూ చేయాలని మీకు అందరికీ పేరు పేరున తెలియజేస్తూ, మరి దాంతో పాటు అంగన్వాడీ ఇసుక ఇసుక ఘోరం లేని పరిస్థితి మీకు చెప్పేది ఏం లే. ఈడ ఒక మాఫియా చేసేవాళ్ళు, ఇసుక మాఫియా చేసేవాళ్ళు ఊర్లోనే, బయట వాళ్ళతో పని ఏముంది. ఈరోజు ఇసుక వాస్తవంగా చెప్పుకోవాలంటే గతంలో ఇసుక గాని లిక్కర్ గాని, ఇప్పుడు అన్న విజయాన్ని చెప్తాను, లిక్కర్ పరిస్థితి ఏ రకంగా ఉండాలి. మందు తాగితే పదేళ్ళు బతికేవాడు ఈ మందు తాగితే సంవత్సరాలు చచ్చిపోయేటట్టున్నాడు, ఆటి తీసుకొచ్చినారు. ఈరోజు ఏరా పరిస్థితి ఇంత దరిద్రంగా పోతుంది మన పరిస్థితి అనుకుంటే స్పిరిట్ లే కలర్ కలిపి మనకి ఈరోజు క్వార్టర్ మంది కింద అమ్మేస్తున్నారు. దాన్ని కూడా ఏం చేస్తున్నారు, గతంలో నూరు రూపాయలు అంటే ఇప్పుడు మూడు వందల రూపాయలు చేసి అమ్ముతున్నారు. అటువంటి పరిస్థితుల్లోకి తీసుకొని పోతున్నారు ఈరోజు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక్కరే విషయాన్ని మీరు అందరూ ఆలోచన చేసుకోవాలి. ఈరోజు ప్రజల జీవితాలతో కూడా ఆడుకొని వాళ్ళ ఆర్థిక లాభాల కోసం జీవితాలతో కూడా ఆడుకుని వాళ్ళ ప్రాణాలతో కూడా చెలగాటమాడే పరిస్థితికి ఒక్కసారి ఈ గవర్నమెంట్ దిగజారిందంటే ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఈరోజు ఈ ప్రజల బాగో ప్రజలు బాగుండాలన్న ఆలోచన కాదు, మేము బాగుండాలి, మేము అభివృద్ధి చెందాలనే ఒకే ఒక ఆలోచన వైఎస్ఆర్ పార్టీ నాయకుల్లో మనకు కనపడుతుంది. ముఖ్యంగా జగన్లోనే అది కనపడుతుంది. యథా రాజా తథా ప్రజ. రాజు ఎట్లుంటే కిందోడు కూడా అట్లే ఉంటాడు. పైనోడే అట్లా ఆలోచన చేస్తుంటే కిందోళ్ళు ఊరుతూ ఉంటారా? వాడు దొంగ అయితే గజ దొంగలుగా తయారవుతున్నారు అనమాట. ఆ పరిస్థితికి పోతాను. పైనోడు దొంగ అయితే కిందోడు గజ దొంగలుగా తయారైపోయే పరిస్థితికి ఈరోజు వెళ్ళిపోతాను. ఈరోజు మన నియోజకవర్గమే చూసుకుందాం. ఈరోజు ధర్మవరం ముట్టుకున్నా ఎక్కడ ముట్టుకున్నా కబ్జాలు, దోపిడీలు, గొడవలు, కేసులు. ఈరోజు వాస్తవంగా ధర్మారం గురించి మాట్లాడుకుంటే గతంలో ఎప్పుడో పది ఇరవై ఏళ్ల కింద నేను కానీ ఇట్లాంటి సమస్యలన్నీ అట్లా సమస్యలన్నీ మళ్ళా పునరావృతం అయిపోయే పరిస్థితి. అరే ఏందిరా నువ్వు ఇట్లా చేస్తాను, ఏందపై తప్పు కదా అని చెప్పి మేమేదన్నా మాట్లాడినట్లయితే శ్రీరామ్ వస్తాడు, పొడుస్తాడంట, చంపుతాడంట, నరుకుతాడంట అని మాట్లాడు. చూసినారా? విన్నారా? పొడుస్తారంట, చంపుతాడంట, నరుకుతాడంట. ఖచ్చితంగా మా వాళ్ళు ముట్టుకుంటే మేమెందుకు ఊరికే ఉంటాం? ఏం ఊరికే ఉంటామా? మన వాళ్ళు ముట్టుకుంటే ఊరికే ఉండాలా? మనలో ముట్టుకుంటే ఎవరు ఊరికే ఉండేదేం లేదు. తెలుగుదేశం కార్యకర్తని, తెలుగుదేశం మద్దతుదారుల్ని ఇబ్బంది పెడితే ఒకటికి పదిగా ఇబ్బంది పెడతా. మళ్ళీ దాంట్లో ఏం సమాధానం ఏం లే. ఏం శ్రీరామ్ ఇట్లా చేస్తాడని శ్రీరామ్ సెట్ చేయాలనుకుంటే శ్రీరామ్ సెట్ ఏం లేదు దీంట్లో. శ్రీరామ్ మనల్ని కాపాడుకునే దాంట్లో మంచి ఎత్తుకుంటాడు, కానీ నువ్వు మాట్లాడే దాంట్లో సెట్ అయితే ఈ పక్క ఈ పక్క వెళ్ళిపోతా ఉంటుంది. మనల్ని కాపాడుకునే మంచి మాత్రం మా మనసులో నిలబడతా ఉంటుంది. కాబట్టి మీరు ఎన్ని మాటలు మాట్లాడినా ఎన్ని ఏం చేసినా ఈరోజు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఎన్నో రకరకాల ఫీట్లు వేసి ఎట్లా తిరిగి మళ్ళా ఇంకొకసారి ఇక్కడ నియోజకవర్గంలో ఈ లెక్క గట్ట మోసం చేసి గెలిచేయాలనే ఆలోచన చేస్తున్నాడు. ఈ రోజు ఆయన ఏదో గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని తిరుగుతున్నాడు. ఈరోజు ఆయన వినపడకుండా ఉండేది ఏంటంటే పక్కన ధర్మారం అంతా కలిసి బాయ్ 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 అని చెప్తాను అనమాట. ఈరోజు కేతిరెడ్డికి గుడ్ మార్నింగ్ కేతిరెడ్డి అంటే బాయ్ బాయ్ కేతిరెడ్డి అంటారు. పరిస్థితి ఆటికి వచ్చేసింది. కాబట్టి ఒకసారి తిరిగి చూసుకో, గత ఐదేళ్ళలో మన గ్రామాల్లో ఏం అభివృద్ధి చేశారనేది ఆలోచన చేసుకోవాలా. ఆ అవన్నీ అభివృద్ధి లేకోకుండా ఈ రకంగా ఊరికే ఇబ్బందులు పెట్టుకుంటా, కేసులు పెట్టుకుంటా, సమస్యలు పెట్టుకుంటా ముందుకు పోయినట్లయితే నువ్వు చెడ్డే కోరుకుంటావు అనే విషయం దయచేసి మీరు ఆలోచన చేసుకోవాలని కేతిరెడ్డి గారిని కూడా ఈ బీచర్లోపల్లి గ్రామం వేదికగా వాడుకొని ఆయన కూడా హెచ్చరిస్తున్నాము. మరి దాంతో పాటు ముఖ్యంగా మనకు అంగన్వాడీల గురించి కూడా మనకు అన్నోళ్ళు చెప్పడం జరిగింది. అంగన్వాడీలు కూడా ఇంతవరకు అంగన్వాడీ స్కూల్స్ వచ్చినప్పటి నుంచి ఎప్పుడే కానీ అంగన్వాడీ కేంద్రాలకు ఇంతవరకు బీగం పడినా రోజే లేదు. ప్రతిరోజు వాళ్ళుండి వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు కూడా చాలా సమస్యల మీద వాళ్ళు కూడా మనకి ఈరోజు మెమరాండం కూడా మనం మొన్న మన బత్తలపల్లిలోనే మీటింగ్ జరిగినప్పుడు పోవడం జరిగింది, అక్కడ మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా చాలా క్లియర్ గా చెప్తున్నారు. ఈ రోజు దాంట్లో వాళ్ళు అడిగిన దాంట్లో ఒక విషయం బాగా నచ్చింది నాకు. ఒక విషయం నచ్చిన విషయం ఏంటంటే వాళ్ళు మాకు జీతాలు పెరగాలి, మాకేదో అది కావాలి, మాకు ఇది కావాలి అనడంతో పాటు అన్న నాణ్యమైన మనకి ఏవైతే పిల్లలకు పెట్టే మన గుడ్లు కానీ, ఏవైతే భోజన సౌకర్యం చేయమని చెప్పి ఏవైతే పైన సరుకులు వస్తున్నాయో అవి నాణ్యంగా లేవు, అవి నాణ్యంగా రావాలని చెప్పి కూడా ఒక డిమాండ్ పెట్టుకుని ఈరోజు అంగన్వాడీలు ముందుకు పోతున్నారంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. చాలా మంది వాళ్ళు ఈరోజు ఇంట్లో తల్లిదండ్రులు గురువుగా ఒక పిల్లోని మనం ముందుకు నడిపించినట్లయితే దాని తర్వాత పిల్లలని బాధ్యతలు వాళ్ళు కూడా అంతో ఇంతో బాధ్యత మీదేసుకొని వాళ్ళు కూడా ముందుకు నడిపించే పరిస్థితి ఉంది. అటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వారందరి వెనక వారు చేస్తున్న పోరాటంలో కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూడా వాళ్ళకి అండగా నిలబడుతుందని చెప్పి వారందరికీ కూడా మేము ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, మరి ఈరోజు గ్రామంలో ఈరోజు వచ్చినాక మీరు ఇంతటి ఆదరాభిమానం చూపించినందుకు మీలో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, మరి దాంతో పాటు ఈరోజు మనకు పార్టీలోకి మనతో పాటు కలిసి వస్తున్న వారిని కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.